Welcome to our channel. శుక్రుడు బుధుడు యోగంతో కలయికతో లక్ష్మీనారాయణ యోగం ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మిథునంలో శుక్రుని సంచారం ఈ రాశుల వారికి వ్యాపారంలోని ఉద్యోగంలోని భారీ యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు తమ స్థానాలను మార్చుకున్నాయి. సూర్యుడు, శుక్రుడు, బుధుడు మిథున రాశిలో సంచారం చేశారు. జూన్ పన్నెండున శుక్రుడు, జూన్ పద్నాలుగున సూర్యుడు, ఆ మరుసటి రోజే జూన్ పదిహేనున బుధుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ఈ యొక్క నేపథ్యంలో మిథున రాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడింది. మరొక వైపు బుధుడు శుక్రుని కలయికతో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క సమయంలో కర్కాటకం, మీనంతో సహా ఐదు రాశులకు వ్యాపారాలకు అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా మీరు గొప్ప పురోగతి సాధించే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కూడా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క సందర్భంగా ద్వాదశ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. కొన్ని రాశుల వారికి అనుకూలంగాను, కొన్ని రాశుల వారికి ప్రతికూలంగానూ ఉండబోతున్నాయి. ఏ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుత విజయాలు లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కూడా రెట్టింపు ఫలితాలు పొందుతారు. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీరు చేసేటటువంటి ప్రయాణాలన్నింటిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. ఆరోగ్యపరంగా సమస్యలు ఏర్పడవచ్చు. చివరిలో ఆనందము, శ్రేయస్సు పెరిగే అవకాశం కూడా ఉంది. లక్కీ నెంబర్లు ఈ రాశి వారికి పది, పదమూడు, పద్నాలుగు. వృషభ రాశి జాతకులు. ఈ రాశి వారికి బుధుడు, శుక్రుడు ప్రభావంతో ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు మంచి లాభాలను చూస్తారు. మీరు చేసేటటువంటి పనుల్లో కూడా మంచి పురోగతి ఉంటుంది. మీకు ఆరోగ్య సమస్యలు అయితే పెరుగుతాయి. మరోవైపు మీ కుటుంబంలో పరస్పర విభేదాలు కూడా తలెత్తవచ్చు. మీరు ప్రయాణాలు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. చివర్లో పరిస్థితులు మెరుగుపడతాయి. మీ ఇంటి అలంకరణ కోసం కొంత షాపింగ్ చేస్తారు. లక్కీ నెంబర్లు పది, పద్నాలుగు. మిథున రాశివారు. మిథున రాశి వారికి తాము చేసే పనిలో పురోగతి లభిస్తుంది. మీ ప్రాజెక్టు విజయవంతంగా మీ ప్రాజెక్టు విజయవంతం కావడానికి ఎవరి నుంచైనా సాయం తీసుకుంటారు. ఆర్థిక పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అనేక లాభాలను పొందుతారు. మీ ఆలోచనలు కట్టుబడి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో పరస్పరం ప్రేమ పెరుగుతుంది. వారం చివరిలో ఆనందము, శ్రేయస్సు పెరిగే అవకాశాలు ఉన్నాయి. లక్కీ నెంబర్లు పది, పన్నెండు, పద్నాలుగు. కర్కాటక రాశివారు. రాశివారికి తాము చేసే పనిలో పురోగతి ఉంటుంది. మీ ప్రాజెక్టును పూర్తిగా నియంత్రించుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా ఎంతో సానుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ప్రేమ సంబంధాల్లో పరస్పరం ప్రేమ పెరుగుతుంది. మీ ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. మీరు నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వారం చివరిలో చాలా ఓపికగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. లక్కీ నెంబర్లు పది, పన్నెండు.
సింహరాశి వారు సింహరాశి వారికి వారు తాము పనిచేసే రంగంలో పురోభివృద్ధిని సాధిస్తారు. మీరు ముఖ్యంగా ప్రాజెక్టులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేసుకుంటారు. ఏదైనా సరే కొత్త ప్రాజెక్టును ప్రారంభిస్తే మీరు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఆరోగ్యము మెరుగుపడుతుంది. ప్రియమైన వారితో కూడా కలిసి ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటే మరోవైపు ఆర్థిక పరంగా కూడా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి మార్పులు వినడంతో మీరు చాలా విచారంగా ఉంటారు. ముఖ్యంగా సమయం అయితే మీకు మెరుగుపడడానికి అవకాశాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. లక్కీ నెంబర్లు పది, పదకొండు, పదమూడు. కన్యా రాశి వారికి ఈ రాశి వారికి తాము చేసే పనిలో పురోభివృద్ధి త్వరలోనే రాబోతుంది. మీ ప్రాజెక్ట్ గురించి చాలా రిలాక్స్గా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీరు కష్టపడి పనిచేస్తే కనుక మంచి ఫలితాలు మీకే రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీరు చేసేటటువంటి ప్రయాణంలో చాలా రిలాక్స్గా ఉంటారు. మీ యొక్క కుటుంబ జీవితంలో కూడా ఆరోగ్యం చాలా వరకు కూడా చింతించాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టండి. లక్కీ నెంబరు పదమూడు. తులారాశి వారు ఈ రాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. అనేక అవకాశాలను పొందుతూ ఉంటారు. ఒక మీరు ఒక నిర్దిష్ట స్థలం నుంచి కూడా విచారంగా ఉంటారు. ఉద్యోగులు కార్యాలయంలో చాలా విషయాలలో విచారంగా ఉంటుంది. మీ అహం వల్ల కలహాలు కరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు ప్రయాణాలు కూడా వాయిదా వేసుకుంటే మంచిది. మీరు కోరుకున్న మార్పులు సాధించడానికి ఎక్కువ సమయం పడుతుంది. లక్కీ నెంబర్ పదకొండు, పన్నెండు. వృశ్చిక రాశివారు వృశ్చిక రాశి వారికి తాము చేసేటటువంటి పనులు మంచి పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతారు. మీ యొక్క ఆరోగ్యం ఏదైతే ఉందో చాలా వరకు మెరుగుపడుతుంది. ఆర్థిక పరంగా కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో గొడవలకు దూరంగా ఉండాలి. మీ ప్రయాణాల సమయం అనుకూలంగా ఉంటుంది. చివరిలో మీకు సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. లక్కీ నెంబర్లు పదకొండు, పద్నాలుగు. ధనుసు రాశివారు ఈ రాశి వారికి కార్యాలయంలో పురోగతి సాధిస్తారు. మీరు చేసేటటువంటి పని శైలిలో కూడా మార్పులు రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త ప్రాజెక్టులు నిర్మించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యపరమైన విషయంలో కొంచెం శ్రద్ధ చాలా అవసరము. మీ కుటుంబంలో ఏదో విషయంలో అభిప్రాయ భేదాలు రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోవడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీది విజయవంతం అవుతూ ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు.
ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క లక్కీ నెంబరు పదమూడు. మకర రాశివారు. ఈ రాశి వారికి కూడా చాలా విషయాల్లో పురోభివృద్ధి రాబోతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా సమయం అనుకూలంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇట్టే రాబోతుంది. కుటుంబంలో సంతోషము, శ్రేయస్సు పెరుగుతాయి. మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అందులో లెక్కించబోతూ ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు చేసేటటువంటి ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ఆహ్లాదకరమైనటువంటి ఎన్నో అనుభవాలను మీరు పొందబోతూ ఉన్నారు. లక్కీ నెంబరు పది, పన్నెండు. కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ వారితో కలిసి ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. చేపట్టేటువంటి ప్రయాణాలు మీకు శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. మీకు ఒక ప్రయాణాలు కూడా ఆహ్లాదకరంగా ఉండబోతూ ఉన్నాయి. మీ భాగస్వామి నుంచి కూడా కోరుకున్నంతగా శ్రద్ధ పొందలేరు. ఉద్యోగులకు కార్యాలయంలో కొత్త ప్రాజెక్టులు కారణంగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో సుఖ సంతోషాలు మీకు వెలువరబోతూ ఉన్నాయి. కాలానికి అనుగుణంగా మీ జీవితం అనేది మార్పులు అనేవి మీకు చోటు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి యొక్క లక్కీ నెంబర్లు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. మీనరాశివారు. ఈ రాశి వారికి కూడా వ్యాపారంలో చాలా పురోగతి ఉంటుంది. పెండింగ్లో ప్రాజెక్టులు తిరిగి ప్రారంభిస్తారు. ఏదైనా కొత్త ప్రాజెక్టుల కారణంగా సమస్యలన్నీ రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. పెట్టుబడుల ద్వారా ఎన్నో లాభాలను కూడా మీరు పొందడానికి అవకాశం ఉంది. మీరు చేసేటటువంటి ప్రయాణాల వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీరు ప్రయాణ సమయంలో చాలా రిలాక్స్గా కూడా ఉంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా ఉన్నటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏ పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్ట సంఖ్య పదమూడు, పద్నాలుగు. లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.